అందరికీ నమస్కారం అండి. ఈసారి వరలక్ష్మి వ్రతం అందరూ చాలా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. నేను మాత్రం జరుపుకోలేదండి, మామూలుగానే పూజ చేసుకున్నాను. ఎందుకంటే ఆరోగ్యం బాగోలేదని చెప్పాను కదా. ఈ కీళ్ళు వాపులు, కాళ్ళు చేతులు చాలా పట్టుకుపోయి కనీసం నడవటానికి కూడా చాలా ఇబ్బందిగా అయిపోయింది. కానీ ఏదో విధంగా కొంచెం ఓపిక చేసుకొని మాత్రం పూజ చేసుకున్నాను. మామూలు పూజ చేసుకున్నాను. నైవేద్యంగా పొంగల్ పెట్టుకొని ఇక అమ్మవారికి పూజలో శనగలు పెట్టుకోవాలి కదా, అలాగే శనగలు పెట్టుకున్నాను. వడపప్పు పానకం పెట్టుకొని చీర జాకెటు ముందుగానే తెచ్చిపెట్టుకున్నాను అనమాట. కానీ నా అదృష్టం ఏంటంటే రూపు తెచ్చుకొని కలసం పెట్టుకొని పూజ చేసుకోలేకపోయాను. మీకు నా వాయిస్ వింటేనే అర్థమైపోతుంది, కొంచెం కూడా మాట్లాడలేకపోతున్నాను. అనుకోవచ్చు ఈసారి చేయకపోతే ఏమైంది, తర్వాత రెండు వారాలు ఉన్నాయి కదా అని. మూడో వారం చేయకూడదు కదండి, నాలుగో వారం మళ్ళీ కుదురుతుందో లేదో.